కందుకూరు మండలంలో కాంగ్రెస్ హవా కొనసాగుతుంది. అన్నోజిగూడకు చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకులు అట్టే నాయక్తో సహా ఇరవై మంది కార్యకర్తలు కాంగ్రెస్ లో చేరారు. మాజీ జెడ్పీటీసీ బొక్క జంగారెడ్డి ఆధ్వర్యంలో కండువాలు కప్పుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలు తీరుకు ఆకర్షితులై పార్టీలో చేరుతున్నట్లు బొక్క జంగారెడ్డి తెలిపారు. కందుకూరు మండలం మీర్ఖాన్పేటలో ఫ్యూచర్ సిటీ ఏర్పాటు వల్ల ఈ ప్రాంత భూములు ధరలు పెరిగాయని చెప్పారు. కొత్త నగరం ఏర్పాటు వల్ల యువత, నిరుద్యోగులకు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పెరుగుతాయని జగ్గారెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. కేఎల్ఆర్ నాయకత్వంలో మహేశ్వరం నియోజకవర్గంలో హస్తం పార్టీ బలోపేతం అవుతుందని బీజేఆర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు సురేష్, ఢిల్లీ కృష్ణ, సుధాకర్ సహా పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.